ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా దుష్పధూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత. దుష్టధూర ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిలో పరతత్వానికి దగ్గరగా ఉంటుంది ఆ తల్లి, దుష్ట ప్రవృత్తికి దూరంగా ఉండే తల్లి అని అర్థము. ఈ పరతత్వము అంతర్ముఖుడైన వారికి సమీపము, బహిర్ముఖులైన వారికి దూరము. మనకున్న వ్యాపకాలే దుష్టత్వము కనుక అమ్మను ఆశ్రయిస్తే ఈ దుష్టతత్వమును ఆ తల్లి దూరం చేయిస్తుంది. ఐహిక విషయములకు ప్రాపంచిక కృతజ్ఞులకు దూరంగా ఉంటుంది. నా దుష్టత్వాన్ని తొలగించు తల్లి అని అమ్మ పాదాలను ఆశ్రయిస్తే దానిని ఆ తల్లియే తీసివేస్తుంది. కపట భక్తులకు దోష ప్రవృత్తులు కలవారికి అతి దూరంలో ఉండే తేజోరూపిణైన తల్లి దుష్టదూర. దురాచార శమని ఇది అమ్మవారి 7 అక్షరాల నామము. అన్ని దురాచారములను తొలగించే తల్లి సదాచారములు చేస్తూ భక్తితో అమ్మను ప్రార్థిస్తే నాలోని బుద్ధిలోని ఆచరణలోని పరిసరాలలోని దురాచారములను తొలగించు తల్లి అని ప్రార్థిస్తే వాటిని తీసివేసి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ జగదాంబ దురాచారులను సదాచారులుగా మార్చి సన్మార్గములో నడిపించే ఆ కరుణానిధి దురాచార శమని. దోషవర్జిత ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. ఏ దోషము లేని తల్లి మనలో ఉండే 17 దోషాలను తొలగించే తల్లికి ఏ దోషము అంటదు. ఉపాధిగతములైన దోషము లేని లేవి లేని తల్లి దోషవర్జిత. ధ్యానంతో మాత్రమే ఆ తల్లి దర్శనము జ్యోతి స్వరూపంగా, కాంతి రూపంగా, తేజోరూపంగా సాక్షాత్కరిస్తుంది. సర్వజ్ఞ ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. సర్వము తెలిసిన తల్లి సర్వజ్ఞ. సమస్త దేశకాల వస్తు భేదము లేని జ్ఞానస్వరూపిణి శ్రీమాత. చరాచర కోటి యొక్క భూత భవిష్యత్తు వర్తమాన కాలాల విషయాలన్నీ తెలిసిన జగన్మాతకి సర్వజ్ఞ అని పేరు. సర్వజ్ఞత, అనాదిబోధ, స్వతంత్రత, నిత్యత, సంపూర్ణత, అనంతత అనే 6 లక్షణాలను కలిగిన పరమాత్మ శక్తియే సర్వజ్ఞ. వేదపాపిటలైన ఉపనిషత్తులు సైతం అమ్మ జ్ఞానమే. సాంద్ర కరుణ ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. సాంద్రము అనగా పుష్కలము, పరిపూర్ణ కారుణ్యము అని అర్థం. కారుణ్యం తప్ప ఇంకొకటి లేని తల్లి అమ్మ కారుణ్యము విశ్వమంతా వ్యాపించి ఉండటం వల్ల ఆమె సాంద్ర కరుణ, దయగలిగిన తల్లి కనుక మనని బాధించేవి తెలుసుకుని వాటిని తీర్చే కరుణామూర్తి కనుక సాంద్ర కరుణ అన్నారు వాగ్దేవతలు. సమానాధిక వర్జిత ఇది అమ్మవారి 8 అక్షరాల నామం. అమ్మకు అమ్మయే సాటి. అమ్మ కన్నా ఎక్కువగా ఉన్న విషయం ఏమీ లేదు, అమ్మ కన్నా తక్కువగా ఉన్న విషయం ఏమీ లేదు. కనుక ఆ తల్లితో సమానమైన వారు కానీ అధికులు కానీ ఎవ్వరూ లేరు. పరతత్వమే అమ్మ, ఏకమేవ అద్వితీయం అమ్మతత్వం. ఈ నామములన్నీ దుర్గా విద్య యొక్క నామములు. దుష్పధూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. ఈ శ్లోకంలో అమ్మవారి అక్షరములు 6. ఈ నామములు దుర్గా విద్యా సంబంధములై అమ్మతత్వాన్ని బోధించేవిగా ఉంటాయని వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.